హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే మా ఇంటికి కొత్త కుండ వచ్చేసిందనమాట. మేము ఆన్లైన్లో తెప్పించుకున్నామండి. తెప్పించుకునేటప్పుడు కూడా ఇది ఎలా ప్యాక్ చేస్తారో ఏంటో, ఇంటికి ఎలా వస్తాదో అని దిగులు పడ్డాం. కానీ మంచిగా నీట్గా ప్యాక్ చేసి పంపించారండి. ఇంకా వాటితో పాటుగా ఒక మట్టి గ్లాసు కూడా ఇచ్చారు. అలాగే ట్యాప్ ఇచ్చారండి. అసలు నీట్గా ఫిట్ చేసుకోవటానికి వెనకిలో ఒక మర లాంటిది కూడా ఇచ్చారనమాట. ఎవరమైనా కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత మామూలుగా మొన్న వీడియోలో కూడా కుండని ఎలా క్లీన్ చేస్తారండి, ఎలా సీజనింగ్ చేస్తారో అని అడిగారు కాబట్టి చూపిస్తూ ఉన్నాను. ఈ కుండ మామూలుగా ఒక 3 గంటలు నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత మనం వాడుకోవచ్చు. మనం ఎప్పుడైనా కూడా కొత్త కుండల్ని తెచ్చుకున్నప్పుడు ఇలాగ నీళ్ళల్లో ఒక 5-6 గంటలు బాగా నానబెట్టి ఆ తర్వాత మనం ఉప్పు వేసేసి మంచిగా ఇలాగ చేత్తో అంతా రుద్దేసి ఆ తర్వాత మనం వాడుకుంటే చాలా బాగా పనిచేస్తాయండి. ఒక చిన్న ఫ్రిడ్జ్ లాంటిది అనుకోండి. రేటు కొంచెం ఎక్కువనే, ఇదేంటంటే కన్నా 3000 పడిందండి. కానీ నీళ్లు పోసిన వెంటనే ఒక గంటకే కూల్ అవుతున్నాయి. అసలు నీళ్లు కూడా తృప్తిగా తాగుతూ ఉన్నాము. మనం ఫ్రిడ్జ్లో నీళ్లు తాగితే అసలు గ్యాస్ ఫామ్ అయినట్టుగా అలా ఉంటుంది. అలా కాకుండా మనం కుండలో నీళ్లు తాగితే చాలా మంచిదండి. ఇంకా ఇప్పటికి ఎంతమంది కుండలో నీళ్లు తాగుతున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.